హలో అందరికీ, welcome to Swathi tips and ideas. So ఈరోజు వీడియో వచ్చేసి మనకి వచ్చేది నెక్స్ట్ పండగ అయితే సంక్రాంతియే కదా. సో సంక్రాంతి అనగానే మన లేడీస్కి అయితే ముగ్గులు ఇంకా కలర్స్ ఇవే గుర్తొస్తాయి. సో వీటిని మనం ఈజీగా ఇంట్లోనే తక్కువ ఖర్చుతో మనమైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట కలర్స్ని అయితే. సో ఎలానో చూసేయండి. అలాగే మనం ముగ్గులు చాలామందికి రాదు కదా, చేతిలో పట్టుకోవడం కూడా రాదు కొంతమందికి. సో అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే. సో ఫస్ట్ టిప్లోకి అయితే వెళ్ళిపోదాము. మనం బయట నుంచి కలర్స్ని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో వందలు వందలు పెట్టేసి మనమైతే కలర్స్ని తెచ్చుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఇంట్లో వరి పిండి అంటే బియ్యం పిండి తెలిసే ఉంటుంది అందరికీ. సో బియ్యం పిండిని ఇలా మనం కొంచెం తీసుకొని మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకొని ఇలా పిల్లల దగ్గర కలర్స్ ఉంటాయి కదా, సో వాటర్ కలర్స్, వాటిని అయితే ఇలా మనకు నచ్చిన కలర్స్ ఇందులో కొంచెం వేసుకొని కొన్ని డ్రాప్స్ వాటర్ అయితే వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే గ్రైండ్ చేసుకోండి. నేనైతే కొద్ది కొద్దిగా చూపిస్తున్నాను కాబట్టి ఇలా చేతితోనే కలిపేస్తున్నాను. ఇప్పుడు కలిపేసిన తర్వాత కొంచెం ఒక 1 అవర్ పాటు ఎండలో పెట్టామంటే మంచిగా మనం బయట కొన్నట్టే కలర్స్ అయితే రెడీ అవుతాయి. తప్పకుండా ట్రై చేయండి. తక్కువ ఖర్చుతో మనకి ఎక్కువ కలర్స్ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బాటిల్ అయితే తీసుకోవాలండి. మన ఇంట్లో ఇలాంటి బాటిల్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా. సో ఒక బాటిల్ తీసుకొని చిన్న సైజ్ తీసుకొని ఇలా క్యాప్ మాత్రం ఇలా వేడి తగిలేట్టు ఇలా చూయించుకోవాలన్నమాట. కొంచెం కాలుతుంది, కొంచెం దూరం ఇలా పెడుతూ ఇలా తీస్తూ ఇలా చేసామంటే ఈజీగా అయిపోతుంది. క్యాప్ వేడెక్కిన తర్వాత ఇలా ఒక పొడవుగా సూది కానీ లేదంటే కట్టె పుల్ల కానీ అలాంటిది ఏదైనా తీసుకొని ఇలా మనం ప్రెస్ చేయాలన్నమాట. ఇలా లోపలికి మనకి ఎంత సైజు కావాలంటే అంత ఇలా పై వైపుకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేసుకొని మెల్లిగా సూదినైతే ఇలా కింద వైపుకి లాగేసుకోవాలి. నెక్స్ట్ కాసేపు తర్వాత వేడి చల్లారిన తర్వాత పైన వైపు చిన్న హోల్ లాగా ఇలా కట్ చేసామంటే చిన్న హోల్ అయితే పడుతుంది. అప్పుడు మనం బాటిల్లో ముగ్గు పిండి వేసుకొని మంచిగా ముగ్గులు అయితే వేసుకోవచ్చు. చేతితో పట్టుకోవడం రాదు కదా కొంతమందికి, సో అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటివి బయట కూడా దొరుకుతూ ఉంటాయి. సో బయట కొనకుండా ఇలా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా నీట్గా మనకి సింపుల్గా టైం కూడా ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా చేసుకున్నామంటే పిల్లలకి కూడా ఇలా చేసి ఇచ్చామంటే ముగ్గులు ప్రాక్టీస్ చేస్తారు, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో మనకు నచ్చిన డిజైన్ ఇలా వేసుకోవచ్చు. కాకపోతే ముగ్గు పిండి అనేది మనకి మంచిగా ఒక 2-3 టైమ్స్ జల్లెడ పట్టుకున్నాక వేసుకుంటే నీట్గా వస్తుందన్నమాట. లేదంటే ఆ హోల్లోనే ఇరికిపోయి సరిగ్గా రాదనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి చిన్న చిన్న డబ్బాలు అయితే ఉంటూ ఉంటాయి కదా, ఇదైతే కర్పూరం డబ్బా అండి. సో కర్పూరం అయిపోయాక వీటిని అయితే పడేస్తూ ఉంటాం కదా, వీటితో కూడా మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. రీయూజ్ ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, తప్పకుండా వెళ్ళి చెక్ చేయండి.
ఇలా చిన్న చిన్న బాటిల్స్, గంధం బాటిల్ అలాంటివి కూడా ఉంటాయి కదా, సో వాటిని కూడా ఇలా ఖాళీ అయిపోయాక ఇలా ముందు వైపు క్యాప్కి మాత్రం ఇలా హోల్ అయితే పెట్టేసుకోవాలి రౌండ్గా. నెక్స్ట్ ఒక నెట్ క్లాత్ అయితే తీసుకొని ఇలా పెట్టేసుకొని తర్వాత క్యాప్ పెట్టుకున్నామంటే టైట్గా ఉంటుంది. అందులో మంచిగా ముగ్గు కానీ ఇలా కలర్స్ కానీ పిల్లలకి చేసి ఇచ్చామంటే కలర్స్ వాళ్ళు కూడా వేస్తారు, మనకు కూడా కొంచెం హెల్ప్ అవుతుంది కదా. సో తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఒకవేళ అలాంటివి లేవు అనుకుంటే ఇలాంటి కప్స్ అయితే ఉంటాయి కదా, సో వీటితో కూడా మనం అలా చేయొచ్చు అనమాట. ఇలా 2 కప్స్ని అయితే తీసుకొని ఇలా వెనక వైపు మాత్రం ఇలా కింద అడుగును ఉంటుంది కదా, సో అది మొత్తం రౌండ్గా కట్ చేసుకోవాలండి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక కప్పుకి ఇలా నెట్ క్లాత్ని అయితే ఇలా పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకో కప్పు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. క్లోజ్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి టైట్గా ఉంటుంది, ఆ క్లాత్ కూడా ఊడిపోదు అనమాట. మనకి మంచిగా జల్లెడలాగా అయిపోతుంది. ఇలా కలర్స్ వేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇలా కలర్స్ వేసుకొని ఇలా మనం చేతితోనే ఇలా రాసుకుంటే చూడ్డానికి కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బిర్యానీ బాక్సెస్ ఉంటూ ఉంటాయి కదా మన ఇంట్లో అయితే, సో ఇలాంటి మూతలు అయితే ఉంటూ ఉంటాయి. వీటిని కూడా పడేయకుండా ఇలా చేసుకోవచ్చు అనమాట. మనకి అచ్చులు అనేవి బయట దొరుకుతూ ఉంటాయి కదా, అలా మనం ఇంట్లోనే ఇలా ఎన్ని మూతలు మనకి ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని పెద్ద సైజ్ కానీ చిన్న సైజ్ కానీ అలా తీసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన ఇలా డిజైన్ వేసుకొని ఇలా ఒక సూది కానీ పిన్నిస్ కానీ ఇలా వేడి చేసుకుంటూ ఇలా చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకి అచ్చు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా ముగ్గు పిండిని ఇలా వేసుకున్నామంటే మనకి ఈజీగా చూడండి ఎంత బాగుందో కదా. 1 మినిట్లో మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఆల్రెడీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. చిన్న బాక్స్లో మా పాప వేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. సో ఇలా చేసి ఇచ్చామంటే పిల్లలకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ముగ్గు వేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు. సో వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ సంక్రాంతికి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తాయి.